హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్దీ లడ్డు రెసిపీ చూపిద్దామని మీ ముందుకు వచ్చానండి. అదేంటి హెల్దీ అంటున్నారా? తినటానికి కూడా చాలా సాఫ్ట్గా, ఏ వయసు వాళ్ళైనా తినడానికి చాలా ఈజీగా నవ్వలగలుగుతారు. అంటే గట్టిగా ఏముండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అదే చాలా హెల్దీ అనమాట. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. అది చూసారా, మామూలుగా మనం కొబ్బరితోటి లడ్డూలు చేసుకుంటాం కదా, కొబ్బరి తురిమేసి బెల్లం వేసి. దాన్ని కొంచెం డిఫరెంట్గా ఇంకొంచెం హెల్త్ జోడించి నేను వేరే టైప్ చేశాను. అదేంటో అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి బెల్లం నలగొట్టుకొని కొంచెం నీళ్లు పోసుకున్నాను. ఇది ఊరికే బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. కరిగిన తర్వాత దీన్ని వేరే గిన్నెలోకి వడపోసుకుంటాం, నలకలేం లేకుండా. అందుకోసం ఊరికే బెల్లం కరగటం కోసమని ఈ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, దీన్ని వేరే గిన్నెలో, మందపాటి గిన్నెలోకి తీసుకొని దీన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. దీనిలో ఈ మధ్య బెల్లంలో నలకలు అవన్నీ చాలా వస్తున్నాయి కదా, అవన్నీ ఏం రాకుండా ఉండటం కోసం ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు దీన్ని ఈ పాకాన్ని బాగా మరిగించుకుంటాను. పాకం ఏం రానక్కర్లేదు, బాగా మరిగితే సరిపోతుంది అనమాట. కొంచెం నురగలు వస్తుంది కదా బాగా మరిగి అలాగా. ఇది చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇంకా దీన్ని పాకం కోసం మనం ఎదురు చూడక్కర్లేదు. దీనిలో ఏం చేస్తామంటే కొబ్బరి, తురిమిన కొబ్బరి ఉంటుంది కదా, తురుముకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. తురిమితే ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే ముక్కలు చేసుకొని ఇలా మిక్సీలో పేస్ట్ చేసేసుకుంటే, నేను కూడా మిక్సీలోనే వేసానండి. అలా వేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. ఈ కొబ్బరి ఇదే ఉంది మాకు తెలిసిందే కదా అనుకుంటే, ఈ కొబ్బరి బెల్లం ఇది కామన్గా అందరూ చేసుకుంటారు. దీనికి ఇంకొంచెం హెల్త్ కావాలని నేను దీనిలోకి ఇంకేమేమి వేసానో తెలుసా? చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనకి నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఈ మధ్య బాగా వాడమని చెప్తున్నారు కదా, వాటిలో కాల్షియం, ఐరన్ బాగా ఉంటుందని. ఇగో నువ్వులు చూడండి, నువ్వులు కొంచెం లైట్గా ఫ్రై చేసి పొడి చేసుకున్నాను. మరి మెత్తగా అవ్వకూడదు, కొంచెం బరగ్గానే ఉండాలన్నమాట. అలా చేసుకొని నువ్వులు వేసేసుకున్నాను ఇందులో. దీంతోపాటు ఇంకా ఇదొక్కటే కాకుండా ఇంకా కొంచెం హెల్త్ కావాలి కదా మనకి. ఈ రోజులో ప్రోటీను, ఐరను, కాల్షియం అన్నీ బాగా పుష్కలంగా ఉండేది ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ అందరూ చెప్తున్నారు. ఇక కొంచెం మంచి ఫ్లేవర్ కోసం యాలక్కాయల పొడి కూడా వేసుకున్నాను. దీని తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని లైట్గా తర్వాత దాన్ని పొడి చేసుకున్నాను. అది కూడా మరీ మెత్తగా వేయలేదన్నమాట, కొంచెం బరగ్గా వేసాను. చూడండి, ఇదన్నమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ పొడి కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. దీనికి మనకు పాకం ఏం అవసరం లేదు, ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. చాలా చాలా ఈజీ. కానీ ఎంత ఈజీనో అంత హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇది ఎవరు తిన్నా కూడా ఏం లేదు. ఇంకా రోజు ఇది ఒకటి తిన్నారంటే అసలు ఇంకా వేరే కొంతమంది ప్రోటీన్ పౌడర్లు అది ఇది తాగుతుంటారుగా, వాటితో పని లేకుండా రోజు ఒక లడ్డు ఇది తిన్నారంటే చాలండి, మంచి ప్రోటీను, ఐరను, కాల్షియము అన్నీ పుష్కలంగా ఉంటాయి ఇందులో.
తప్పకుండా మీరు కూడా చేసుకొని పిల్లలకైనా కూడా రోజుకు ఒకటి ఇవ్వండి, మీరు కూడా తినండి. లేడీస్కి ముఖ్యంగా మన ఇంట్లో పనులు చేసి చేసి మనకి నీరసం వస్తూ ఉంటుంది. మనకు కూడా చాలా అవసరం కాల్షియము, ఐరన్ అనేది కూడా. రోజు మీరు కూడా ఒకటి అందరి ఇంట్లో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నారు అనుకోండి, రోజు ఒక్కొక్కటి. ఇది చేసుకోవటం ఈజీ కాబట్టి అయిపోగానే మళ్ళీ వెంటనే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. అందుకని చెప్పి అందరూ రోజుకు ఒక లడ్డు చొప్పున చక్కగా తిని ఆరోగ్యం కోసం, ఆరోగ్యం బాగుంటుంది దీనిలో ఇలా మీరు చేశారంటే. తప్పకుండా చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కొంచెం కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే నాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త ఐడియాలతోటి కొత్త చేయటానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. చూసారా, ఇలా దగ్గరకు వచ్చేసింది ఇది. చూడండి, లడ్డుకు వస్తుందా లేదా అని చెక్ చేసేసుకుంటే చక్కగా లడ్డుకు వచ్చేస్తుంది చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఎంత హెల్త్కి ఎంత మంచిదో టేస్ట్ కూడా అంత బాగుంటుంది చూడండి. ఇలా లడ్డుకు వస్తే సరిపోతుంది. చూడండి, అబ్బా చాలా బాగుంది. నేను టేస్ట్ చూసేసాను చూడండి, చాలా బాగుంది. అలాగే దీనిలో ఇంకొంచెం కొద్దిగా మనం నెయ్యి కూడా వేసుకొని కొంచెం, అంటే ఇంకొంచెం బాగుంటుంది నెయ్యి కూడా వేసుకుంటే. అందుకని ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకొని చక్కగా లడ్లు కట్టేసేసుకుంటే ఇవి నిల్వ కూడా ఉంటాయి, తొందరగా పాడవు కూడా. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా నెల రోజులైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం. అలా పెట్టేసుకొని రోజుకు ఒక్క లడ్డు తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలు మామూలుగా అన్నం సరిగ్గా తినరు కదా, తినని వాళ్ళకి కూడా ఇలాంటిది ఇచ్చారనుకోండి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. చూడండి, చివరికి 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మాది ఆవు నెయ్యి అని చెప్పాను కదా, ఆవు నెయ్యి చూడండి ఎల్లో కలర్లో ఆవు నెయ్యి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అందరికీ తెలిసిందే కదా. మాకు ఇక్కడ అన్నీ ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు నెయ్యి అవే దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నెయ్యి కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకున్నాను. కలిపేసుకొని కొంచెం పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లార్చుకోవాలి. అంటే మరీ చేయి పట్టదు కదా మనం లడ్డూలు చేయడానికి, కొంచెం మనం చేయికి పట్టగలిగినంత వేడున్నప్పుడు నేను వీటిని తీసేసుకొని లడ్డూలు చేసేసుకోవటమే. మనకి ఏ సైజులో కావాలనేది చూసుకొని చిన్న చిన్న సైజులు సరిపోద్ది, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో చేసేసుకుంటే రోజుకు ఒక లడ్డు తినడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, కొద్దిసేపు మూత పెట్టి వదిలేసాను. అడుగున ఏదన్నా కొంచెం అంటుకున్నా ఏదన్నా ఉన్నా కూడా మూత పెట్టి కాసేపు వదిలేస్తే ఈజీగా ఊడొస్తుంది. ఇప్పుడు నిదానంగా కూర్చొని మనం లడ్లు కట్టుకోవచ్చు. ఇది గట్టి పడిపోద్ది, మనం చేసుకోవడానికి కష్టం అని కూడా ఏముండదు. అలా మరీ గట్టి పడిపోకుండా అలాగే ఉంటుంది అనమాట. చక్కగా మనం ఇలా లడ్లు చేసేసుకొని కొద్దిసేపు ఆరబెట్టుకొని ఒక డబ్బాలో వేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నెల రోజులైనా కూడా ఏమవ్వవు, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, అలాగే పాడవకుండా చక్కగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఈ సైజ్ చేసుకుంటే రోజుకు ఒక్కొక్క లడ్డు తిన్నారంటే సరిపోతుంది.
చూడండి, ఇలా అన్నీ మొత్తం లడ్లు చేసేసుకొని చక్కగా నేను కూడా ఇలా పెట్టుకొని అందరికి ఇవి మేము ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అసలు మిగలవండి, నిలవని అంటున్నానా నేను. చేసిన ఈ 2 రోజుల్లో అన్నీ ఖాళీ అయిపోతాయి. అందరూ బాగా ఇష్టంగా తింటారనమాట. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా చక్కగా ఇలాంటి లడ్డులు తిన్నారంటే మీ ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఐరన్, కాల్షియం అన్నీ కూడా. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.